హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి. ఆయనకి లంచ్ బాక్స్ పెట్టేసి ఆయన అయితే ఆఫీస్కి పంపించేస్తాను. ఇంకా నేను వాకింగ్ నుంచి వచ్చాను, ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అవ్వడానికి ముందు ఫస్ట్ అయితే ఇల్లు మా వారు తుడిచేసేయండి అని చెప్పానండి. ఆయన అయితే తుడవలేదనమాట. ఇంకా నేను ఇల్లు తుడిచాక స్నానం చేద్దాము, మళ్ళీ ఇల్లు తుడిచేటప్పుడు ఎలాగో చెమటలు పట్టేస్తాయి కదా ఎందుకులే అనేసి ఫస్ట్ అయితే ఇల్లు ఎక్కడ వస్తుందో అక్కడ సర్దానండి. ఇంకొన్ని బట్టలు ఉన్నాయి మడతలు పెట్టినవి, అవి నిన్న మా వారు అక్కడికి వెళ్ళాలి లేట్ అయిపోతుంది అన్నారు. మడతెట్టిన బట్టలు అక్కడే పెట్టేసి అటు వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇప్పుడు ఉతికిన బట్టలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా తీసేసి మడతలు పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేసి ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడైతే నేను ఫ్రెష్ అవుదాం అనేసి అనుకుంటున్నాను. మరి ఇన్ని చెయ్యాలి అంటే నాకు బలం కావాలి కదా. సో ఇంకా ఇడ్లీ పిండి కొంచెం ఉందండి, దాంతో నేను మినపట్టు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. సో మినపట్టు వేసేసుకుని అది తినేసి ఈ ఇల్లు తుడవడము సర్దుకోవడం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఫ్రెష్ అవుతాను. మనకేమో ట్వెల్వ్ ఓ క్లాక్కే స్కూల్ అయిపోతుంది అనమాట. హాఫ్ డేస్ కదా, ఇదివరకు ట్వెల్వ్ థర్టీ, ఇప్పుడైతే ట్వెల్వ్ ఓ క్లాక్కే వచ్చి తీసుకెళ్ళిపోమంటున్నారండి. సో ఈ ట్వెల్వ్ లోపల నేను ఎడిటింగ్తో సహా ఈ పనులు అయితే కంప్లీట్ చేసేయాలి అనుకుంటున్నాను. చూద్దాము ఎక్కడి వరకు అవుతాయని. నేను ఇంకొక విషయం అయితే చెప్దాం అనుకున్నా. చెవులీలు పెట్టుకోలేదు ఏంటక్క అంటారు. నిన్న అక్కడికి వెళ్ళాం కదండి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి. సో నైట్ వచ్చినప్పుడు మామూలు చెవులీలు పెట్టుకున్నాను కదా, అవి తీసేసాను. ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత పెట్టుకుందాంలే, ఇప్పుడు ఎందుకనేసి పెట్టుకోలేదనమాట. ఇంకోండి ఈ చెవి సాగిపోయిందని చెప్పాను కదా, ఇంత సాగిపోయింది చూసారా. ఇంకా ఈ పట్టు లేదు, ఈ చెవిలి పెట్టుకున్నా కూడా పడిపోయేటట్టే ఉంది. ఇది ఇప్పుడు నేను ఈఎన్టీ దగ్గరికి వెళ్తే స్టిచ్చెస్ వేస్తారంటండి, ఇలా చిన్నగా చేస్తారంట. ఆ స్టిచ్చెస్ని వేపించుకుంటాను ఈసారి నరసాపురం వెళ్ళినప్పుడు. ఇంకా అందుక జాలర్స్ కాకుండా చిన్నవి ఒక టూ త్రీ గ్రామ్స్ చిన్న చెవులీలు ఏమైనా తీసుకుందాము, జాలర్స్ ఏలాడడం వల్ల కూడా ఇంకా సాగిపోతుందేమో అని భయం వేస్తుంది. ఈ చెవి అలా ఉండదండి, ఈ ఒక్క చెవే. మా షాను మను చిన్నప్పుడు పాలు తాగుతూ ఎవరు లాగారో కూడా నాకు ఎగ్జాక్ట్గా గుర్తుకులేదు, ఇలా లాగేశారండి. మొత్తానికి ఇది ఇలాగ సాగిపోయింది అనమాట నాకు. ఇంకా ఫ్రెష్ అయ్యాక పెట్టుకుంటానులేండి చెవులీలు గోల్డ్వి, అవి కూడా తక్కువ బరువే అయినా కూడా ఇంకా సాగిపోతుంది అనమాట. ఇంకా అవి ఏలాడుతూ ఉండడం వల్ల జాలర్స్ ఇంకా సాగిపోతున్నట్టు అయిపోతుంది. సో ఇంకా నేను టిఫిన్ ఇవన్నీ చేసాక ఇల్లు సర్దుకున్నప్పుడు మీతో మాట్లాడతానండి.
మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ పెట్టేసానండి. మా హస్బెండ్ ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా మళ్ళీ హెల్మెట్ మర్చిపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చాను, తీసుకుని వెళ్తున్నారు. ఇక మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత నేనైతే బట్టలు మడతెట్టానండి. ఆ బట్టలు మడతెట్టడానికి నాకు నియర్లీ వన్ అవర్ టైం పట్టేసింది. అన్ని బట్టలు ఉన్నాయన్నమాట. అంటే మడతలు పెట్టాను, కబోర్డ్స్లో పెట్టలేదు. ఈ లోపల నేను నిన్న టూ టైమ్స్ వాషింగ్ మిషన్ వేయడము, దుప్పట్లు ఇవన్నీ పీరియడ్ వచ్చిన తర్వాత ఉతుక్కుంటాం కదండి, అవన్నీ అలా తీగల మీద ఉండిపోయినవి.
వాటన్నిటిని నేను అప్పటి నుంచి మడతలు పెట్టలేదనమాట. సో అవన్నీ నేను టకటకా మడతలు పెట్టుకుని ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకునేసరికి నాకు వన్ అవర్ టైం పట్టేసింది. ఈ లోపల టైం ఏమో ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా మనునేమో స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. మళ్ళీ దాన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాక దానికి అన్నం పెట్టాలి కదా, దానికి అన్నం పెట్టేసి నేను కూడా ఒక ముద్ద అన్నం తినేసానండి. ఇంకప్పుడు ఇంక నాకు టైం దొరికింది ఇల్లు శుభ్రం చేసుకోవడానికి. సో ఇంకప్పుడు నేను ఫ్లోర్ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నార్మల్గా మా హస్బెండ్ మార్నింగ్ ఒక్కసారి క్లీన్ చేసి వెళ్ళిపోతారనుకోండి, నేను మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఆ టైంకి ఇంకొకసారి క్లీన్ చేసుకుంటాను. కానీ కానీ ఈరోజు మా వారైతే క్లీన్ చేయకుండా వెళ్ళిపోవడము నాకు చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇల్లు అలా క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ ఇల్లు క్లీన్ చేసుకోవడము రన్ అవుతూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను మీ అందరికీ చాలా చాలా స్పెషల్ thanks అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. ఎందుకు అంటే నేను నిన్న ఉగాది వ్లాగ్లో అడిగాను కదా, ఇలాగ అనురాధ గారు నీ సింప్లిసిటీ నచ్చుతుంది, ఎక్కువ షో చేయవు, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తావు భవాని, అదే నీ వ్లాగ్స్ నచ్చి మమ్మల్ని రిపీటెడ్గా చూసేలాగా చేస్తుంది అనేసి ఆవిడ అన్నారండి అని నిన్న వ్లాగ్లో నేను మీతో చెప్పాను కదండి. అండ్ నేను మిమ్మల్ని కూడా అడిగాను అండ్ నేను మిమ్మల్ని కూడా అడిగాను కదండి, మరి మీకు నా వీడియోస్లో నాలో మీకు బాగా నచ్చేది ఏంటో కామెంట్ చేయండి అని అడిగాను. సో ఆ వీడియోకి అండి ఎన్ని కామెంట్స్ వచ్చాయోని నిజంగా నేను ఫాస్ట్ టూ డేస్గా చాలా ఎమోషనల్గా నేను బాధపడుతూనే ఉన్నాను. నేను టూ డేస్గా ఎలా ఏడ్చానో కూడా నాకే తెలీదు, చాలా బాధపడుతూ ఉన్నానండి. కానీ నిన్న మీ కామెంట్స్ నాకు ఒక బూస్టప్ లాగా అయ్యిందనమాట. నన్ను ఇంకా నేను మీకు రుణపడిపోయి ఉండిపోతానేమోనండి. మీ ప్రేమకి నేను ఎన్ని మాటలు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా అది తక్కువేనండి. నిన్న మీ కామెంట్స్ నన్ను అంతలా పైకి లేపాయి, నన్ను అంతలా మోటివేట్ చేశాయండి. నిజంగా ఒక్క చిన్న కామెంట్ కాదు, నీ వీడియోస్ అన్నీ బాగుంటాయి, నువ్వు సింపుల్గా సూపర్గా ఉంటావు, న్యాచురల్గా చెప్తావు ఇలా కాదండి, అసలు పెద్ద పెద్ద పారాగ్రాఫ్సే టైప్ చేశారండి. మీకు ఇంత ఓపికగా నా పైన మీకు ఇంత ఇష్టం ఉంది అనేసి మీరు చెప్తూ కామెంట్స్ పెట్టారు కదండి. మీ అందరికీ నేను ఎప్పుడు థ్యాంక్ఫుల్గానే ఉంటాను. అసలు thank you అన్న మాట చాలా చిన్నదేమోనండి. నిజంగా నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మన సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన పైన ఇంత ప్రేమ చూపించరేమో, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన చూస్తూ ఉన్న స్నేహితులు కూడా మనకి ఇంత ప్రేమను చూపించరేమో అని అనిపిస్తుంది. కానీ మీరు నా పైన చాలా ప్రేమను చూపిస్తున్నారండి. మీకు ఎప్పటికీ నేను థ్యాంక్ఫుల్గా గ్రాటిట్యూడ్గానే ఉంటానండి. నేనైతే అసలు ఇది నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నిజంగా నాకు ఒక టూ డేస్గా చాలా బాధ అనిపించింది అనమాట. అంటే ఇంట్లో వాళ్ళు చేసే పనులు, ఇంట్లో వాళ్ళు మాట్లాడే విధానము, ఇవన్నీ నాకు చాలా బాధను కలిగించాయి. మా వారి దగ్గర నేను అలా బాధపడుతూనే ఉన్నాను. అండ్ ఆ వీడియోలో నేను జస్ట్ నార్మల్గా అడిగానండి, కానీ అసలు ఇంత మంచి రెస్పాన్స్ వస్తూ ఇన్ని కామెంట్స్ వస్తాయి అనుకోలేదు. ప్రతి కామెంట్ని నేను చదువుకుంటూ అన్నిటికీ రిప్లై ఇచ్చాను నిన్న వీడియోలోని. నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. మీరు నిజంగా ఇంత ప్రేమిస్తారా అండి? నేను ఎవరు, మీరు నన్ను జస్ట్ వీడియోస్లోనే చూశారు, రియాలిటీలో నన్ను చూడలేదు.
కానీ నేను వీడియోస్లో నేను ఎగ్జాక్ట్గా ఏంటి అన్నది మాత్రమే చెప్తానండి. నాకు నిజంగా అబద్ధం ఆడడం అన్నది నచ్చదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడమే నాకు తెలుసు. నేను అదే నేను నా లైఫ్నే నేను ఎలా ఉంటాను, నా యాటిట్యూడ్ ఏంటి, నా ఆలోచన విధానం ఏంటి అన్నది ఎగ్జాక్ట్గా మీకు చూపించాలి అనేసి నేను అలాగా చూపించడం వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. నాకన్నా ఎక్కువగా నేను ఎగ్జాక్ట్గా ఏంటి అన్నది మీరు ఐడెంటిఫై చేసి అది మీరు కామెంట్స్లో చెప్పారు చూసారా, ఏంటి నన్ను ఇంత డీప్గా అర్థం చేసుకున్నారా, ఇంత బాగా నన్ను ఫాలో అవుతున్నారా అనేసి అసలు నేను మా వారితో ఎన్నిసార్లు చెప్పాను అని. మళ్ళీ ఏమనిపించిందంటే మనకి తెలిసిన వాళ్ళు మన ఇంట్లో వాళ్ళ కన్నా నిజంగా ఈ సబ్స్క్రైబర్స్ ఎవరో తెలియదు కూడా మనకి, వీళ్ళు ఇంత ప్రేమను చూపిస్తున్నారు అనేసి మా వారితో చెప్పాను. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Once again thank you so much అండి. ఇదేదో నేను మిమ్మల్ని పొగడతలతో ముంచేయాలనో లేదా మీ పైన బిస్కెట్లు చాక్లెట్లు వేయడం అలా ఏమీ కాదండి. ఇది నేను నిజంగా నా మనసులో నుంచి వచ్చే మాటలు మాత్రమే నేను మీతో చెప్పాను. నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ప్రతి కామెంట్ని మా హస్బెండ్కి చదువుతూ వినిపిస్తూ నేనైతే వాటికి రిప్లై ఇచ్చానమాట. మా వారైతే ఎంత ఓపిక, ఎంత పెద్ద పెద్ద కామెంట్స్ పెట్టారు, ఎంత ఇష్టపడుతున్నారా నిన్ను అని అంటే నిజంగా నేను ఏదో సాధించాను అన్న ఒక కాన్ఫిడెన్స్ అయితే నాకు వచ్చిందండి. ఇక ముందు ముందు అయితే నేను మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. వీడియోస్ అయితే మానను, ఎందుకంటే నాకంటూ ఒక పేరుని తీసుకొచ్చింది ఈ యూట్యూబ్ ఛానలే. యూట్యూబ్ ఛానల్ పెట్టిన త్రీ ఇయర్స్లో నాకు ఒక మంచి పేరు తీసుకొచ్చింది నా ఇంట్లో నేను ప్రతిరోజు చేసుకునే ఈ పనులే అనమాట. కొంతమంది ఏమున్నాయి నీ వీడియోస్లో సోది, ఇంట్లో మేము చేసుకోమా, నువ్వు ఒక్కదానివే చేస్తున్నావా అని కామెంట్ చేస్తారండి. మళ్ళీ ఇదే పనులకి ఇంకొంతమంది ఇలా కామెంట్ చేస్తారు, అక్క నువ్వు రోజు బద్ధకం లేకుండా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటావు కదా, నీ వీడియోస్ చూసి మేము చాలా ఇన్స్పైర్ అయ్యి అరే అక్క ఇన్ని పనులు చేస్తుంది, మనం చిన్న పని కూడా పూర్తి చేయలేమా అని మాకు మేము మోటివేట్ అయ్యి ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసుకుంటున్నాం అక్క అని ఇలా కామెంట్ పెడతారండి. సో నువ్వు సోది అన్న వాళ్ళు, మేము రోజు చేసుకోమా అన్న వాళ్ళని నేను అస్సలు పట్టించుకోను అనమాట. నాకు ఎవరైతే అక్క మేము చాలా ఇన్స్పైర్ అవుతున్నాము, నువ్వు డైలీ పనులు చేస్తూ పెట్టడము, మేము నీ పనులు చూసి మేము ప్రతిరోజు చేసుకుంటున్నామని చెప్తారు చూసారండి. ఆ కామెంట్ నాకు బాగా నచ్చి ఇంకా నేను యాక్టివ్గా పనులు చేసుకుంటూ వాటిని వీడియో తీసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ పెడతానమాట. సో ఇంతవరకు రాగలిగాను అంటే ఒకటి నా డెడికేషన్ అయితే, రెండు మీ నుంచి వచ్చిన మంచి కామెంట్స్ అండి. మీరు మంచి మంచిగా సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెడతారు కదా, సో అవి నన్ను చాలా చాలా ముందుకైతే నడిపిస్తున్నాయి. అయితే మనం ఏ పని చేసినా ఆ పని పైన చాలా ఇష్టమైతే ఉండాలండి. నాకు వీడియోస్ని షూట్ చేసుకోవడము, ఎడిట్ చేసుకోవడం అన్నది చాలా చాలా ఇష్టమైన పని. ఇష్టం ఉంటేనే ఏ పనిలోనైనా ముందుకెళ్ళగలుగుతాము. ఆ ఇష్టంతో పాటు ఇప్పుడైతే నాకు ఇది ఒక దీనికి బానిస అయిపోయానని చెప్పాలేమో. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే మీ కామెంట్స్ని చాలా మిస్ అయిపోతున్నట్టు ఆ రోజంతా చాలా లోన్లీగా అనిపిస్తుంది అనమాట. అంతలా నాకు ఇది అలవాటు అయిపోయిందండి. వన్స్ అగైన్ నిన్న వీడియోకి ఎవరైతే నా పైన నే ఉన్న ఇష్టాన్ని చెప్తూ కామెంట్స్ పెట్టారో మీ అందరికీ నేను చాలా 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 thanks అయితే చెప్తున్నానండి. Thank you so much everyone. I love you so much. మీరంటే నాకు చాలా ఇష్టము. మీరు నన్ను ఎంత ఇష్టపడుతున్నారో నేను కూడా మిమ్మల్ని అంతే ఇష్టపడుతున్నానండి. షూర్గా నేను మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఏ నేను మిమ్మల్ని అందరినీ కలవాలి అనేసి నేను అనుకుంటున్నాను. ప్లాన్ చేసుకుంటాను ఎలాగోలాగా మిమ్మల్ని అందరినీ కలవడానికి.
గిన్నెలు అయితే తోమేశానండి.
ఒకసారి ఫ్లోర్ అయితే మాప్ పెడదాం అనుకుంటున్నాను. నిన్నే పెట్టాము, నిన్న ఉగాది కదా, నిన్నే పెట్టాము. కానీ
మా వారు నిన్న ఫ్లోర్ క్లీన్ చేయడానికి పీజీఆర్ లిక్విడ్ సర్ఫేస్ క్లీనర్ అయితే ఎక్కువ వేసేసారండి. ఇప్పుడు ఇది వేస్ట్గా పాడేయడం నాకు ఇష్టం లేదు, ఇంక ఇది ఉంది కదా, సో అందుకనేసి ఫ్లోర్ ఒకసారి మాప్ పెట్టేద్దామనేసి అనుకుంటున్నాను. ఏమైందంటే నిన్న మా వారు ఎలక్ట్రికల్ స్పిన్ మాప్తో పెట్టారు అగారోది. అందులోనేమో కొంచెం వాటరే పడుతుందండి. మాకు కొంచెం వాటర్తో ఇల్లు అయితే పెట్టేశారు, ఇంకెంత లిక్విడ్ మిగిలిపోయింది. అందుకని ఇంకా నార్మల్ మాప్తో ఒకసారి అయితే ఫ్లోర్ క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను.
యూజువల్గా మేము వీక్లీ వన్సే పెట్టుకుంటున్నామండి. ప్రతిరోజు పెట్టేంత టైం ఉండట్లేదు, ఇంకా వీక్లీ వన్స్ పెడుతున్నాము. వీక్లీ వన్స్ పెట్టినప్పుడు కూడా మనము ఎలక్ట్రికల్ స్పిన్ మాప్ ఉంది కదండి అగారోది, అది పెట్టాలి అంటే ఎవ్రీడే పెట్టుకునే వాళ్ళకి అది చాలా హెల్ప్ అవుతుంది. వీక్లీ వన్స్ ఇలా పెట్టుకునే వాళ్ళకి ఏమవుతుందంటే బాగా మురికి పట్టేసింది అనుకోండి ఇల్లు, దాంతో మనకు అవ్వదు, కొంచెం కొంచెం నీళ్ళే పడుతుంది అందులోని. అలా కాకుండా ఎవ్రీడే పెట్టుకునే వాళ్ళకి అది బాగా సెట్ అవుతుంది. సో అప్పుడు మేమేం చేస్తున్నామంటే ఫస్ట్ ఈ మాప్తో పెడుతున్నాము. ఈ మాప్తో పెట్టిన తర్వాత అప్పుడు ఎలక్ట్రికల్ స్పిన్ మాప్తో పెడుతుంటే మంచిగా బాగా క్లీన్ చేసేస్తుంది అనమాట అది. అయితే మాది నిన్న ఎలక్ట్రికల్ మాప్తో పెట్టాము, అయితే ఇంకా చాలా లిక్విడ్ మిగిలిపోయింది. మళ్ళీ లిక్విడ్ అందులో వేసుకుని అస్తమానం పెద్ద పని అనేసి ఇక నేను దీంతో పెడుతున్నాను. అండ్ దానికి ఛార్జింగ్ కూడా పెట్టుకోవాలండి. మనం ఒకసారి వాడిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇక నాకు ఇంకా అన్ని చేయలేను, త్వర త్వరగా అయిపోవాలి అనేసి ఇంకా దీంతో అయితే పెట్టేస్తున్నాను. అయితే మేము ఇది అమెజాన్లో తీసుకున్నామండి. అప్పుడు ఎయిట్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీకో ఇది తీసుకున్నాము, ఎగ్జాక్ట్గా రేట్ గుర్తుకులేదు. ఇది మొన్న మా వారు పెడుతూ ఉండగా ఇరగొట్టేశారనమాట దీన్ని. మరి దానికది ఇరిగిపోయిందో మరి ఆయన ఎలా పట్టుకున్నారో తెలీదు, టక్కున ఇరిగిపోయింది. అయితే ఇంకోటి మళ్ళీ కొత్తది బుక్ చేస్తాను అనేసి అంటున్నారనమాట. ఇది వద్దు, కొంతకాలం దీన్ని ఇలాగా కానిచ్చేద్దాము, మళ్ళీ డబ్బులు వేస్ట్ ఎందుకు అనేసి నేనైతే ఆపుతున్నాను. మీరు పెట్టలేకపోతే నేనైనా పెట్టుకుంటాను, కానీ ఇప్పుడైతే అసలు కొనొద్దంటే కొనొద్దు అంటున్నానండి. ఆయన ఏమో బుక్ చేసేస్తాను ఒక వన్ వీక్లో అనేసి అన్నారు. సరే చూద్దాంలే అనేసి అనుకున్నాను.
ఇంకా ఇదైతే మాత్రం చాలా మంచిగా త్రీ ఇయర్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది కదా అది, కానీ మొన్నే ఇలా కిందకి పైకి లాక్కునేది పోయిందనమాట. అందుకనేసి ఇంకా అలా పట్టుకుని పెట్టాల్సి వస్తుంది దాన్ని. లేదంటే దీనికి బకెట్ కూడా ఉంటుంది, ఆ బకెట్ ఇంకా
ఎలా వర్క్ అవ్వట్లేదు కదా ఇంకెందుకులే అనేసి అది తీసుకోలేదు. అండ్ ఈ పీజీఆర్ ఫ్లోర్ క్లీనర్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఫైవ్ లీటర్స్ వస్తుంది అండ్ మంచి స్మెల్ వస్తుందండి ఇల్లంతా. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. ప్రస్తుతానికి మేము డీమార్ట్లో తెచ్చింది పక్కన పెట్టేసి ఎక్కువగా పీజీఆర్నే యూజ్ చేస్తున్నాం అనమాట ఇంట్లోకి. వాళ్ళకి వెబ్సైట్ అవి ఉన్నాయి. ఈ వెబ్సైట్లో అయితే మనకు తక్కువ పడుతుంది, అమెజాన్లో అయితే ఇంకొక టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పడుతుంది అనమాట. సో వెబ్సైట్లోనే తీసుకున్నాం మేము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి వెబ్సైట్లోని. ఇంక ఇదిగోండి ఫ్లోర్ అంతా పెట్టేశాను. ఇలాగా తడిబట్ట పెట్టిన రోజు నిజంగా ఫ్లోరు ఎంత బాగుంటుందంటే నాకు అలా నడుస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత స్మూత్గా తగులుతుంది అనమాట ఫ్లోరు. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నానండి. చాలామందికి తెలుసు, అయినా కొంతమంది కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు కదా మన ఛానల్కి, వాళ్ళకి తెలీదు. నాకు ఒక ప్రాబ్లం ఉంది, అదేంటంటే పీతో పలికే పదాలన్నింటినీ నేను ఎఫ్ అని పలికేస్తానండి. అంటే పీతో స్టార్ట్ అయ్యే ప్రతి పదాన్ని, లైక్ ఇప్పుడు పలావు అంటే అన్నదాన్ని ఫలావ్ అని వచ్చేస్తుంది. చాలా కష్టపడతాను అనమాట పా అని అనడానికి. సో నిన్న అమ్మ మీద ఫ్రాంక్ చేశానంటే ఫ్రాంక్ కాదు ప్రాంక్ అనాలి అనేసి ఇలా పెట్టారు. అసలు పీ పలకడమే రాదండి, ఇంకా పియర్ ఫ్రూట్ని ఫియర్ అనేసి వచ్చేస్తుంది. ఇలాగ నాకు పీ అంటూ చాలా ఇబ్బంది పడతాను, చాలా పట్టి పట్టి పలకాలన్నమాట. సో దానికి రిపీటెడ్గా కామెంట్స్ పెడతారండి. నేను ఆల్రెడీ చెప్పాను నాకు పీ పలకడం రావట్లేదు అని. అండ్ పీ పలకడం రాదు అన్న విషయం కూడా నాకు యూట్యూబ్కి వచ్చాకనే తెలిసింది. ఎందుకంటే పీతో వచ్చే ప్రతి పదాన్ని నేను తప్పు పలుకుతున్నాను అనేసి ఆడియన్స్ కామెంట్ పెట్టాక ఓకే నాకు పీ అన్నది పలకడం రావట్లేదు, ఇందులో నాకు ప్రాబ్లం ఉంది అనేసి అప్పుడైతే తెలిసిందనమాట. అది కూడా యూట్యూబ్ వచ్చాకనే తెలిసింది. అండ్ యూట్యూబ్కి వచ్చాక చాలా విషయాలు అయితే తెలుసుకున్నానండి. అంటే నాకున్న బలం ఏంటి, నా బలహీనత ఏంటి అన్నది యూట్యూబ్లోకి వచ్చిన తర్వాతే తెలిసింది. అంటే ఇది వరకు నాకు స్టేజ్ ఎక్కి మాట్లాడాలి, నలుగురిలో మాట్లాడాలి అని ఉండేది, కానీ నేను అంత ధైర్యం ఎప్పుడూ చేయలేదు. కానీ ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చాక ఏంటంటే నాకు ఒక ఛాన్స్ వస్తే బాగుండు మాట్లాడదామని నన్ను నేను మోటివేట్ చేసుకుని వెళ్ళగలుగుతున్నాను. అలా రెండు ఈవెంట్స్లో నేను మంచిగా మాట్లాడగలిగానండి. అదొకటి నాకు యూట్యూబ్కి వచ్చాకనే పా సాధ్యమైంది. ఇక నెక్స్ట్ నేను ఏం చేయగలను, ఏం చేయలేను, నా బలం ఏంటి, నా బలహీనత ఏంటి అన్నది కూడా యూట్యూబ్కి వచ్చాకనే తెలిసింది. నా బలం ఏంటంటే ఎవరైనా బాధ పెట్టారనుకోండి, ఒక టూ డేస్ బాధపడతాను, వదిలేస్తాను. ఇంకా బాధ పెట్టిన వాళ్ళని ఒక ఛాలెంజ్ కింద తీసుకుని గట్టిగా ప్రయత్నిస్తాను అనమాట, వాళ్ళ వాళ్ళకన్నా నేను గొప్పగా ఎదగాలనేసి. అది బలమేమో అనిపిస్తుంది. ఇంకా బలహీనతకు వచ్చేసరికి నా బలహీనత ఏంటంటే వాళ్ళు ఎంత చేసినా కూడా, వాళ్ళు నన్ను ఎంత బాధ పెట్టినా నేను ఇట్టే మర్చిపోతానండి. మర్చిపోయి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి అన్నీ అర్థమయ్యేలాగా చెప్పడము, వాళ్ళు ఏది అడిగితే చేయడం అలా చేస్తాను. ఇదైతే మాత్రము బలహీనత ఏమనిపిస్తుంది అంటే టూ మచ్గా అవైలబిలిటీ అయిపోతున్నాను వాళ్ళకి. సో వాళ్ళు నన్ను బాగా లోకు కట్టేశారనిపిస్తుంది.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడు షానుని మనుని తీసుకుని నేను క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి వెళ్తున్నాను.
షాను అయితే క్రికెట్ ఆడుకుంటుంది, మను అయితే ఇంకా ఖాళీనే కదా. సో మనుకి ఇంకా ఇంకా రేపు పొద్దున్న రేపు లేదు స్కూలు, ఎల్లుండి డిక్టేషన్ ఎగ్జామ్ ఉందంట. సో ఆ డిక్టేషన్ వర్డ్స్ దానికి డిక్టేట్ చేస్తే అది రాస్తుంది అనమాట. సో ఇంక నేను ఫోన్స్ అయితే ఇంట్లోనే వదిలేస్తున్నానండి. ఫోన్ తీసుకెళ్తుంటే పిల్లల్ని అంత ప్రొడక్టివ్గా చదివిస్తున్నట్టు నాకు అనిపించట్లేదు. అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా ఫోన్కి దూరంగా ఉందాం అనుకుంటున్నాను. అందుకనేసి ఫోన్స్ అయితే ఇంట్లో వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడతాను.
క్రికెట్ గ్రౌండ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసానండి. ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వంకాయ కోడిగుడ్లు వండుదాం అనుకుంటున్నాను. గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంకా ఇంకో స్టవ్ పైన ఏమో బియ్యం కడుగు పెట్టేస్తాను. ఇవి అయ్యే లోపల నేను వంకాయలను అయితే కట్ చేసుకుంటానండి.
మా వారికి ఏమో దానిమ్మకాయ జ్యూస్ కావాలంట. ఇందాకడేమో పిల్లలకి చేశాను కదండి, అప్పుడు చేసి ఉంచుదాం అనుకున్నాను. మళ్ళీ ఏమన్నా పుల్లటి వాసన వచ్చేస్తుందేమో అని అప్పుడు చేయలేదు. ఇప్పుడైతే ఇంకోండి దానిమ్మకాయలు కట్, ఇంకోండి మా వారైతే ఇప్పుడు దానిమ్మకాయ కట్ చేసుకుంటున్నారు. దానిమ్మకాయ జ్యూస్ కావాలంట. ఈ లోపల మా మంతల్లేమో కొంచెం కొంచెంగా తీసుకుని తినేస్తుంది కదా మను. ఇలా చూడు ఎలా తింటున్నావు.
ఒకటి ఒకటి
అలా తినాలి కదమ్మా.
ఈరోజైతే అసలు పనులు ఏమీ లేనట్టున్నదండి. చాలా ఖాళీగా ఉన్నాను. ఖాళీగా అన్ని చెప్పేదానికన్నా పని ఉన్నా చేయబుద్ధి కాలేదనమాట. ఇంకా పని చేయకపోతే ఆటోమేటిక్గా ఖాళీగానే ఉంటాం కదండి. ఇంకా మా వారికి అయితే దానిమ్మకాయ జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఆయన తాగేసిన తర్వాత నేను పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించేశాను. పిల్లలు అన్నం తినడం పూర్తయిన తర్వాత అయితే మేము తింటున్నాము. నేను వంకాయ కోడిగుడ్లు కూర వండుతాను అన్నాను కదా, కానీ మార్నింగ్ చేసిన పప్పు ఎక్కువగా ఉండిపోయింది అనేసి మా వారు ఇంకా వంకాయ వండకు మిగిలిపోతుంది అన్నారు. అయితే మరి గుడ్లు ఉడకేసేసాను కదండి, ఆ గుడ్లని నూనెలో వేసి కొంచెం వేపించాను అనమాట. అండ్ నేను అన్నము ఇప్పుడుకి మనుకు ఒక్కదానికి తినిపించానండి. షాను క్రికెట్ క్లాస్ నుంచి రాగానే నిద్ర వచ్చేస్తుంది నిద్ర వచ్చేస్తుంది అని ఏడ్చేసి పడుకుని పోయింది. సో మనుకి తినిపించేసి నేను మా వారు అయితే తింటున్నాం అనమాట. గుడ్లు మాత్రము వేపించుకున్నాము. మా షాను లెగిసాక దానికి తినిపిద్దాంలే అనేసి నేను దాని గుడ్ను మాత్రం అలాగా సైడ్ ఉంచేసాను అనమాట. సో ఇంకా నేను మా వారు అయితే అలాగ మాట్లాడుకుంటూ అన్నం అయితే తింటున్నామండి. అయితే నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. నాకు ఒక నాలుగైదు రోజులుగా నేను ఏమన్నా ఒక ఫుడ్ని తీసుకుని నోట్లో పెట్టుకుని నవ్వులుతున్నప్పుడు అది మింగే క్రమంలో గొంతుకులోకి వెళ్తుంది కదండి, అంతే మంట స్టార్ట్ అయిపోతుంది గొంతుకు. అలా ప్రతిదీ ఏది తిందామని నోట్లో పెట్టుకున్నా గొంతుకు మంట స్టార్ట్ అయిపోతుంది. అలాగని కడుపులో ఏమీ తేడాగా లేదు, గ్యాస్ వచ్చేసినట్టు ఇలా ఏమీ లేదు, కానీ గొంతుకు మంట మాత్రం చాలా ఉందండి.
Blah, blah, blah. Plee, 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 plee. Plee, ploo, ploo. Plee, plee, blah, blah, blah. Blah, blah, blah. Blah, plee, ploo, plee, ploo. Plee, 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 blah.
బాగుందా నా పాట? Bye.
ఈరోజు ఇంట్లో చేసే అంత పనులు అయితే ఏమీ లేవు, చాలా ఖాళీగా ఉన్నాను నేను. సో అందుకే ఈరోజు పెద్ద వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయానండి. ఇంకోండి, అన్నం తినేసిన తర్వాత గిన్నెలు అయితే తోమేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ గిన్నెలు తోమేది వీడియో తీసాను కదా అనేసి ఇప్పుడు ఇంకా వీడియో తీయలేదు. ఈ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయాలి. ఏంటోనండి, పని లేనప్పుడు మరీ బద్ధకంగా ఉంటుంది. ఈ పని నేను పూర్తి చేసేయచ్చు, ఒక ఐదు నిమిషాలు అయిపోద్ది. కానీ నాకు ఇప్పుడు చేయబుద్ధి కావట్లేదండి, చేయలేదు. అండ్ మా షాను అయితే మాత్రము సెవెన్కి పడుకుందండి, ఇప్పుడే లేచింది. లెగిస్తే ఇప్పుడే దానికి అన్నం అయితే తినిపించాను నేను. ఇంకా ఇంకేమి పని లేదు, వీడియో ఎడిటింగ్ చేసేద్దాము, త్వరగా త్వరగా పని పూర్తి పని అయిపోయింది కదా, వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను. బట్ అది చేయాలనిపించట్లేదు. పోనీ ఒక మూవీ చూద్దామంటే వీళ్ళిద్దరు నా వెనకాలే తిరుగుతారు, మూవీ కూడా చూడనివ్వరండి. ఇంక అందుకనేసి సరే పడుకుందాము, కనీసం నిద్ర అయినా ఉంటుంది కదా అనేసి పడుకుంటున్నాను. రేపు మార్నింగే లేచి ఎడిటింగ్ చేయాలి, లేదు అంటే రేపు ఎల్లుండి ఈ పిల్లలకి స్కూల్ సెలవు, ఇంకా అసలు నన్ను ఎడిటింగ్ చేసుకొనివ్వరు. వీళ్ళు వాగుతూనే ఉంటారు, ఆడుకుంటూనే ఉంటారు.
స్కూల్ ఉంది.
నీకుందా చెల్లికి సెలవు, సో వీళ్ళ వాయిస్ వచ్చేస్తుంది కదా, సో ఎర్లీగా లెగిద్దాము, రేపు ఎడిటింగ్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందోనండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ముందు ముందు వీడియోస్లో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను, సో వీడియోస్ని స్కిప్ చేయొద్దు. చా సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.
Bye bye.
Bye bye, good night.
Good night. Sweet dream.
Good night అండి, బాయ్ బాయ్.